పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో ప్రారంభమైన జిల్లా పరిషత్ హై స్కూల్ ఇప్పటికే లక్షలాది మందిని విద్యార్థిని విద్యార్థుల్ని తయారు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా దేశ విదేశాల్లో ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు, అపర కోటేశ్వరులు అయిన వాళ్ళు, బిలియనర్స్ అయిన వారు, ట్రిలియనర్స్ అయిన వారు కూడా ఉన్నారు. యాభై సంవత్సరాల ఉత్సవం నాడు దివంగత నందమూరి వెంకటరావు గారి సాక్షిగా జరిగిన గత ప్రభుత్వంలో మనబడి నాడు నేడు కార్యక్రమంలో జరిగిన జరగని మార్పులు ప్రస్తుతం పూర్వ విద్యార్థుల సహాయ సహకారాలతో జరిగినాయనే చెప్పాలి. ఎందుకనంటే గతంలో ఇప్పుడు చూపించే రోడ్డు పక్కన ఉన్న మట్టి పోసిన మేరు మట్టి పోసిన ప్రాంతం అంతా కూడా గతంలో డ్రైనేజీ కింద ఉండేది. దాంతోపాటు నిరంతరం ఎప్పుడు చూసినా నీళ్ళు ఉండేవి. ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, శీతాకాలం లేదు ఉండేది. అలాంటిది ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా ప్రస్తుతం డాక్టర్ ఎన్టీ వెంకటేశ్వరరావు, అదేవిధంగా మరొకరు జగవరపు రంగారెడ్డి, లయన్స్ క్లబ్ సభ్యులు, వీరిద్దరు కూడా పూర్వ విద్యార్థులు కావటం ఈ హై స్కూల్ రూపురేఖలు మార్చడంలో వాళ్ళు ప్రధాన పాత్ర పోషించారని చెప్పి చెప్పాలి. ఎందుకనంటే వర్షం పడినా బురద కాదు, వర్షపు నీటి చుక్క పడినా అవదు, వరద వచ్చినా ఏం కాదు. రోడ్లకు తారు రోడ్డుకు సమానంగా రోడ్డు పోయటం ప్రస్తుతం నయనానందకరంగా ఉందనే చెప్పాలి. ఇది హై స్కూల్ రూపురేఖలను మార్చడమే కాకోకుండా దేశ విదేశాల్లో ఉన్నవారు ఇక్కడ పూర్వ విద్యార్థుల అపురూప ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసుకునే వారికి కూడా వారు కూడా అబ్బురపడే విధంగా ఈ మార్పులు తెచ్చినట్టుగా చేసినట్టుగా ప్రత్యక్షంగా చూస్తున్న మనకు తెలుస్తుందని చెప్పాలి. ఈరోజు ఈ గ్రౌండ్ బయట కన్నా ఇంకా లోపల ఇంకా నయనానందకరంగా తయారైందని చెప్పాలి. ఆట స్థలం నయనానందకరం, అద్వితీయం, అపూర్వం. ఇక్కడ ఉన్న మట్టిని, గతంలో ఉన్న మట్టిని తీసివేసి మళ్ళీ ఆరు అంగుళాలు పెంచి బురద కాకోకుండా రోలర్తో పోసిన మట్టిని నీరు చల్లించి చదును చేయటం జరిగింది. ఇది ఎన్ని లక్షలు, ప్రజెంట్ ఇరవై లక్షలు ఖర్చు పెట్టారు. అది కూడా దాతల సహకారంతో. అది వాళ్ళు కూడా పూర్వ విద్యార్థులే, అంతే తప్ప ప్రస్తుత విద్యార్థులు కాదు. కింద తరగతి గదులలో ప్లస్ హెచ్ఎం రూమ్తో కలుపుకొని వాళ్ళు గ్రానైట్ వేయటం జరిగింది. గ్రానైట్తో మాత్రమే కాకోకుండా తలుపులు పైకి మార్చడంతో పాటు దాంతోపాటు అడుగు ఎత్తు కింద ఉన్న గదులను మొత్తం కూడా పెంచడం జరిగింది. ఇది నిజంగా అపూర్వం, అద్వితీయం. వేరే వాళ్ళైతే ఇది చేయాలంటే కోటి రూపాయలకు పైగా ఏదని అనుకుంటున్నారు. ఇది విస్సన్నపేట జిల్లా పరిషత్ హై స్కూల్లో పునర్జీవం ప్రసాదించిన వ్యక్తులుగా చెప్పుకోవాలంటే ఒకరు జగ్గవరపు రంగారెడ్డి గారు, రెండవ వారు డాక్టర్ ఎన్టీ వెంకటేశ్వరరావు గారు అనే చెప్పాలి. దీనికి తగ్గట్టు నాటి పూర్వ విద్యార్థి, ప్రస్తుత హెచ్ఎం కూడా రంగా శోభారాణి పూర్వ విద్యార్థి కావటం, వాళ్ళు కూడా ఐదు లక్షలకు పైగా వాళ్ళ తరగతి విద్యార్థులు డొనేట్ చేయటం కొసమెరుపుగా చెప్పుకోవచ్చు. పిఎం శ్రీ నిధుల కింద కేంద్ర ప్రభుత్వం నుంచి అరవై లక్షలకు పైగా నిధులు రావటం, ఇదే జిల్లా పరిషత్ హై స్కూల్లో భవనాన్ని నిర్మించటం, ఈ భవనానికి సంబంధించి కూడా రెండు ప్రయోగశాలల్లో ఒక కంప్యూటర్ రూము, వీటితో పాటు లైబ్రరీ కూడా అందుబాటులో రావటం, ఇది ఈ మాసంలోనే తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు ప్రారంభించనున్నట్టు తెలుస్తోంది. ఇది కూడా ఒక వరమనే చెప్పాలి. కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టడం అంటే మాటలు కాదు. ఇది విస్సన్నపేట మండలంలో ఒకటి, నూజివీడులో ఒకటి, తిరువూరులో ఒకటి, నరసాపురం మన విస్సన్నపేట మండలంలో నరసాపురంలో గురుకుల పాఠశాల కూడా నిధులు వచ్చినట్టుగా తెలుస్తుంది. విస్సన్నపేట జిల్లా పరిషత్ హై స్కూలు రూపురేఖలు మార్చటం అనేది డెబ్బై ఆరేళ్ళ తర్వాత జరుగుతుందని చెప్పాలి. ఇది డెబ్బై ఆరేళ్లలో ఎందరో ఎందరెందరో విద్యార్థులు ఇక్కడ సమావేశాలు, తరగతి విద్యార్థులు సభలో సమావేశాలు నిర్వహించడం జరిగింది. అయితే ఈసారి నిర్వహించుకునే ఆనాటి విద్యార్థుల యొక్క హృదయాలలో నిలిచిపోతుందనే చెప్పాలి ఈ మార్పు. మనం చదువుకున్న హై స్కూల్ ఎంత మారిందా అని అనుకోవడం జరుగుతుంది. ఇది మాత్రం వాస్తవం అనే చెప్పాలి. ఈ గేటే లక్ష రూపాయలకు పైగా అవటం ఇది ఒక వరంగానే చెప్పాలి. ఎందుకనంటే భద్రత ముఖ్యం. ఆ భద్రత కొరకు వాళ్ళు తీసుకున్న డాక్టర్ ఎన్టీ వెంకటేశ్వరరావు కానీ, లయన్ జగ్గవరపు రంగారెడ్డి కానీ, వీరితో పాటు లలితా సూపర్ మార్కెట్ రామకృష్ణ కూడా ఇందులో భాగస్వామ్యం కావటం, రూపాయి వస్తాం గొప్ప కాదు, వచ్చిన రూపాయిని ఖర్చు పెడతాం అనేది గొప్ప అనేది వాళ్ళు నిరూపించారని చెప్పాలి. వాళ్ళు ఒక యజ్ఞంలాగా ముందు మొదలుపెట్టారు. ఆ తర్వాత చూసి ఇక్కడ పూర్వ విద్యార్థులైన అందరితో పాటు స్థానికంగా ఉన్న జనసేన నాయకుడు నందమూరి తిరుమలరావు కానీ, అదేవిధంగా టీడీపీ నాయకులు కంభంపాటి బద్రీనాథ్ కానీ, అదేవిధంగా వీరితో పాటు వైభవ్ జ్యువెలరీ అధినేత కుక్కడు వెంకట నాగేశ్వరరావు కానీ, వీళ్ళు కూడా తమ వంతు చేయూతనివ్వటం జరిగింది. ఇది నిజంగా సంతోషకరమైన విషయం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండు పూర్వ విద్యార్థులు కూడా లక్ష ఇరవై వేల ఇరవై వేల వరకు ఇచ్చినట్టుగా తెలుస్తోంది.
తిరుమలరావు ఆయన తరగతి విద్యార్థులు లక్ష రూపాయలు, వీరితో పాటు ఆయన ఒక యాభై వేలు అదనంగా ఇవ్వటం జరిగింది. మొత్తం ఇరవై లక్షల దాకా ఇచ్చారు. వాళ్ళందరితో వాళ్ళందరి పేర్లు కూడా శిలాఫలకంపై ఏర్పాటు చేస్తారని తెలిసింది. మరింత సమాచారంతో మరోసారి మీ ముందుకు నమస్కారాలతో Three Media YouTube channel Sarveswararao B A politics. గతంలో ఇప్పుడు ప్రజెంటు రోడ్డుగా ఉన్న రహదారి మొత్తం కూడా రహదారిలో డ్రైనేజీ ఉండేది. ఇప్పుడు ఆ డ్రైనేజీ అనేది తీసివేసి రెండు పక్కల డ్రైనేజీ వాల్స్ కట్టడమే కాకోకుండా వాటితో పాటు బిళ్ళలు వేయటం కూడా జరిగింది. దీని మూలాన్ని వాళ్ళ విశాలంగా ఎంతో బాగుంది.